Daiva Sankalpa Ministries సమర్పించి ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు నామములో వందనములు. ఈ వీడియో వీక్షిస్తున్న ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఏమి చేసినా ఫలితం లేని బ్రతుకులో ఉన్నావేమో, నిరాశే తోడై జీవిస్తున్నావేమో, నష్టమనే బంధువు ఆహ్వానంతో పిలుస్తున్నదేమో, కష్టాలే కంటికి నిద్రలేని రాత్రులుగా మార్చినదేమో, నీళ్ళలోని చేప ఒడ్డున పడి కొట్టుమిట్టాడడంలాగా బ్రతకడమే ప్రశ్నగా మారినదేమో. అయితే వాక్యము ఈ విధంగా సెలవిస్తుంది. రోమీయులకు 8:32లో, తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపుడు. అదేవిధంగా హెబ్రీయులకు 10:23లో వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. ప్రియకుమారుడు, వాగ్దానం చేసినాడు దేవుడు మన కోసం దీవించడానికి, ఆశీర్వదించడానికి, లేవనెత్తడానికి, ఉద్ధరించడానికి, ఉన్నతమైన స్థానంలో నిలబెట్టడానికి ఈ విధంగా దేవుడు మమ్మల్ని బలపరుస్తున్నాడు. కావున నువ్వు సందేహించక విశ్వాసంతో, సహనంతో, ఓపికతో ముందుకు వెళుతూ పరిశుద్ధిని కాపాడుకుంటూ దేవునిపైన ఆధారపడి, నా దేవుడు నాకొక సమయాన్ని, నాకొక ప్రణాళికని సిద్ధపరిచినాడు, ఇప్పుడున్న స్థితి రాబోయే నాకు ఉండదని చెప్పి నువ్వు తలుచుకొని విశ్వాసంతో ముందుకు వెళ్ళేదైతే ఖచ్చితంగా నువ్వు ప్రార్థన విజ్ఞాపన చేసిన వాటన్నిటికంటే అత్యధికంగా దేవునిని దీవించేవాడై ఉన్నాడు. ఈ యొక్క వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. ఆమెన్.